హాయ్ అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ సండే స్పెషల్ ఏంటంటే ప్రాన్స్ కర్రీ. ప్రాన్స్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఇవాళ ప్రాన్స్ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేస్తానో చూసారండి. పచ్చి రొయ్యలు హాఫ్ కేజీ తీసుకున్నా. ఈ పచ్చి రొయ్యల్ని మనం ఫోర్ టైమ్స్ సాల్ట్ వేసి మంచిగా కడుక్కోవాలి ఫ్రెష్గా. ఇక ఇందులో కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి కలిసిపోయేటట్టు. ఇవి ఇట్లనే పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయొద్దు, ఎందుకంటే ప్రాన్స్ నుండే వాటర్ వస్తాయి కాబట్టి. ఇక ఉడకబెట్టుకున్నాక చూడుండ్రి ఎట్లయినాయో పొడి పొడిగా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని అది చిటపట్లాడిన తర్వాత రెండు మిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. మిర్చి వేగిన తర్వాత మూడు నార్మల్ సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి.
కొద్దిగా
సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మీకు ఒక చిన్న పొడుపు కథ. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఒంటి నిండా గాయాలు, గొంతు నిండా రాగాలు, ఏంటది? తెలిస్తే కామెంట్ చేయండి. ఉల్లిగడ్డలు వేగినాయి. ఇప్పుడు ఒక చిన్న టమాటా యాడ్ చేసుకుంటున్నా. ఇట్లా కాకుండా ఎక్కువ క్వాంటిటీలో టమాటాలు, తక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు వేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటది. టమాటాల మీద కారం ఎందుకు వేసినంటే టమాటాలు తొందరగా మగ్గడానికి. చూడండి ఎంత తొందరగా టమాటాలు మగ్గిపోయినాయి. అరే రే, నేను అల్లం పసుపు వేయడం మర్చిపోయినా, సో ఇప్పుడు వేసుకుంటున్నా. కొద్దిగా అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అండ్.
కొద్దిగా పసుపు, ఇంకా అన్ని మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత కర్రీ అయిందో లేదో చూద్దాం. ఇక ఇప్పుడు ఉడకబెట్టుకున్న ప్రాన్స్ని వేసుకోవాలి. అన్ని మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకోవాలి. అవి కూడా కర్రీలో ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుంటే కర్రీ అనేది మనకు తిక్కగా వస్తుంది. ఎస్, కర్రీ చిక్కబడింది. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా. ఇంకా అవి రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర జల్లుకోవాలి. ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇట్లా చేస్తా, మరి మీరెట్లా చేస్తారో కామెంట్ చేయండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నా. చూస్తుంటేనే నోట్లోకి వాటర్ వచ్చేస్తున్నాయి, అంత బాగుంది స్మెల్ అయితే. టేస్ట్ అయితే అద్రింది. రైస్ కూడా అవసరం లేదు, ఇట్లానే కర్రీ మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్.